పండుగ ఏదైతే ఉందో mahanadu, mahanadu ఈ రోజున కడప జిల్లాలో జరుగుతుంది. కడప అడ్డాలో mahanadu జరుగుతుంది. ఈ మహానాడుకి పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ వాసి వచ్చారు, మనతో పాటు ఉన్నారు తెలంగాణ వాసి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అసలు?
మేము తెలంగాణ నుండి పెద్దపల్లి పార్లమెంట్ నుండి వచ్చినాం. మేము అక్కడ విద్యార్థి విభాగం టీఎన్ఎస్ఎఫ్ పెద్దపల్లి పార్లమెంట్ అధ్యక్షుడు ఎండి వాజిద్. మేము తెలంగాణలో సుధా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి సభ్యత్వం కార్యక్రమం సుధా ముమ్మరంగా సభ్యత కార్యక్రమం సుధా మా తెలంగాణ ప్రాంతంలో చేయడం జరిగింది. అందులో mahanadu కడపలో జరుగుతున్న కార్యక్రమానికి సుధా మేము ఈ కమిటీలో మాకు తెలంగాణ నుండి ఇరవై రెండు మందిని కన్వీనర్లను బాబుగారు ప్రత్యక్షంగా ఈ సా ఈ మహానాడులో తీసుకోవడం ఇది పెద్ద హాట్ టాపికే. ఎందుకంటే గతంలో ఉన్నప్పుడు తెలంగాణలో తెలుగుదేశం, ఇప్పుడున్న తెలుగుదేశం ఉన్న పరిస్థితుల సుధా ఇరవై రెండు మందిని కన్వీనర్లను తీసుకోవడం జరిగింది. మా విద్యార్థి భవన్ టీఎన్ఎస్ఎఫ్ నుండి సుధా రక్తదానం శిబిరం, రవాణా శాఖ, ఫుడ్ అన్ని శాఖల నుండి ముగ్గురిని తీసుకోవడం జరిగింది.